హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. ఇంకా టైం వచ్చేసి ఆరున్నర ఇంకా మధ్యలో అవుతా ఉందండి. మంచు అయితే కొంచెం లైట్గా అయితే పడతా ఉంది, అయితే చల్లగా ఉంది. ఇంకా అందరూ అయితే ఇంకా పనులు అయితే చేసేసుకొని ఇంకా అన్నం తింటున్నారనమాట. కానీ నేను కూడా అయితే ఇంక బుడ్డమ్మాయిని ఇప్పుడు నిద్రపుచ్చి ఇంకా మందులు అయితే వేసేసి ఇంకా ఆయిల్ పెట్టేస్తే ఇలా అయిందనమాట. అమ్మాయి ఆరింటికి లేచింది. ఇది బయట అనమాట. ఇంకా లోన ఎలా ఉందనేది చూపిస్తాను. సరేనండి, ఇంక ఇటైతే ఇంక మంచు పడ్డట్టేనమాట. ఇంకెప్పుడు చల్లదనంగానే ఉండిద్ది. ఉదయాన్నే లేసేసి ఇంక అమ్మాయికి అయితే ముందులో వేసేసి అయితే ఇంకా పాలు ఇచ్చి ఇంక నిద్రపుచ్చానండి. ఇంకా అలానే ఇంట్లో పనులు అయితే చేసేసుకోవాలి కదా, ఇంక అందుకని చెప్పేసి ఇంక ఎలా అయితే ఇంకా అన్నమను ఇంకా సాంబార్ అయితే చేస్తున్నానండి. ఇంకే విధంగా చేస్తాననేది చూడండి. ఆయిల్ పెట్టేసరికి ఇట్లా ఉంది. ఇంక జడేసుకున్న తర్వాత అయితే చూపిస్తానండి. దాంతర్లో వేసాను అనమాట. ఫ్యాన్ అయిపోతే తెగ ఏడుస్తుందండి. ఈ మధ్య నేను నిద్రలో తెగ గుక్క పడుతుందండి. అసలు మామూలుగా ఏడవట్లేదు, ఏడవటం కూడా అలా ఇలా కాదనమాట. ఎందుకు అట్లా ఏడుస్తుందో మాకేం అర్థం కాలేదు. అసలు పొద్దున కూడా గుక్క పట్టిందండి, పనే చేసుకొని లేదు. మొన్నటిదా బాగానే ఉంది, ఇంకా రెండు రోజులు పెట్టి మూడు రోజులు పెట్టి తెగ గుక్క పడుతుంది. అసలు ఆపను కూడా ఆపట్లేదు అనమాట. హెయిర్కి సంబంధించిన టిప్స్ ఉంటే కొంచెం కామెంట్ చేయండి, ఏమనుకోవద్దు. ఇంక మరి ఊంగొట్టడం వల్ల మరి ఎందువల్ల అండి, చూసారు కదా చాలా జుట్టు అయితే ఊడుతుంది. ఈ మధ్య డవ్ షాంపూ వాడుతున్నాం కదా, అది గిట్టకైతే జుట్టు చూసారు తెగ ఊడుతుందండి. కొన్ని టిప్స్ ఉంటే కామెంట్ చేయండి. సాంబార్ అయితే చేస్తున్నానండి. ఇంక ఎలా అయితే ఇంక నైట్ వచ్చేసి చపాతీ అయితే అన్నీ చేసాను. ఇంకా బావ అయితే అలా ఇంటికాడ ఉన్నాడు అనమాట. ఎందుకంటే వారంలో ఒక రోజైనా నాగా ఉండాల్సిందండి. ఇంక ఈ పని చాలా గట్టి పని కాబట్టి చేయలేరు. ఇంకా మీరు చూస్తే మీకే తెలిసిద్ది. ఇప్పుడైతే నేను వచ్చేసి మాత్రం ఇంకా సాంబార్ అన్నం ఇంకా అన్నం అయితే చేస్తున్నాను కదండి. ఇంకా అక్క ఏమో ఇంకా అందరికి అన్నాలు వండుతుంది అనమాట. ఒక ముగ్గురికి అంటే మొత్తం ఐదుగురు కదా, ఇంకా అన్నం అయితే కర్రీ అయితే వండుతుంది అనమాట. మా బొడ్డోడు కూడా తెగ ఏడుతున్నాడు. మా అమ్మాయి వచ్చిన కొత్తలో బాగానే ఉంది, ఇంకా మూడు రోజులు పెట్టి ఇంక తెగ ఏడుస్తుంది, ఊరికొరకు నీకు కుక్క పడుతుంది. మరి ఏమైందో మాకు అస్సలు అర్థం కావట్లేదు. ఇంకా ఆ బొడ్డోడు అంటే అలవాటు లేక ఏడుతున్నాడు అండి, ఊరికొరకనే ఏడుతున్నాడు అబ్బాయి. ఇంకా అలవాటు అయిన దాకా ఇంక తప్పదు. అలవాటు అయింది బాగానే ఉంది. ఒక్క మూడు రోజుల నుంచి ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తుందో కామెంట్ చేయండి. మామూలుగా దిష్టి తీస్తా అన్నారంటారా, నా నా జుట్టుతో తీస్తానే ఉన్నాను, ఇంకైనా కానీ ఏడుస్తానే ఉంది. ఇంకెందుకు ఏడుతున్నా అసలు అర్థం కావట్లేదండి. మీకు ఏమైనా తెలిసింటే కామెంట్ చేయండి. నాకు అసలు తెలియదు, మామూలుగా చూస్తున్నాను. మా అమ్మోళ్ళు మా అత్తోళ్ళు ఉంటే చెప్పేవాళ్ళేమో, ఇంకా అక్కయ్యకి కూడా తెలియట్లేదు ఎందుకు ఏడుస్తుందో మా అమ్మ, ఇంకేం ఎందుకు ఏడుతున్నాయా అని ఇంక భయం పడుతుంది మాకైతే. ఉండి ఉండి గొక్క పట్టిద్ది. చక్కని తెల్ల గుడ్ మార్నింగ్. లే లే పని చేయ ఉడికిందో లేదో చూడాలా. ఇంకా అన్నం అయితే ఉడికేసింది. గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నా. పప్పు ఏ విధంగా ఉందని చూడాలా.
పప్పు కూడా సగానికి సగం ఉడికిపోయింది, ఇంకా ఉడకాలి. అలానే దీంట్లో కొంచెం చింతపండు వేసుకోవాలి. అదే సరేనండి, ఇంకా చింతపండు అయితే వేసుకున్నాను కదా, అలానే కొంచెం పసుపు కూడా వేసానండి. తర్వాత అంటే మామూలుగా మనం సాంబార్కి అన్నీ వేసి ఫ్రై చేసేటప్పుడు కావాల్సినవి వాటితో పాటు కూడా కొంచెం వేస్తాను. ఇప్పుడైతే మామూలుగా కొద్దిగా కందిపప్పు పట్టిద్దని వేస్తాను, కొంచెం లైట్ కారం. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుంటే ఇంకా కందిపప్పు ఇంకా బాగా ఉడికిపోయింది. నేనైతే అంట్లు బయట వేసాను. ఇక్కడ నీళ్ళకి సావు అయిపోయిందండి, నీళ్ళు ఎవరు అంట్లు అని చెప్పి పైపు కట్టేశారు. ఇంకా సాంబార్ అయితే చేయాలా, టైం అవుతుంది. దుప్పటి కూడా మడతేనా గుడిదాన్ని అయితే బాగా అయితే ఇచ్చేసి వచ్చాను. ఇంకా ఎలా ఏ విధంగా ఉడికిపోయిందో చూసేద్దామండి. మెత్తగా ఉడికిపోయింది. గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని సాంబార్లో కావాల్సిన వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకోండి అండి. ఇంకా బాగా హీట్ ఎక్కింది కదా, బాగా తగినంత ఆయిల్ అయితే పోసుకుందామండి తాలింపుకి. అన్నీ ఫ్రై అవ్వాలి కదా. ఇంకా సాంబార్లోకి కావాల్సినవి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. మునక్కాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి, దొండకాయ, క్యారెట్, టమాటా, టమాటా ఉల్లిపాయ, ఇది వచ్చేసి వంకాయ, బంగాళదుంప. మొత్తం అయితే కట్ చేసి పెట్టేసుకున్నానండి. వాళ్ళు ముగ్గురు దాని తెరలు ఆడుకుంటున్నారు. బాగుడి ఇంటికాడే ఉన్నాడు. సుహాస్ ఆడుతుందండి సుహాస్ని అయితే మా అమ్మాయిని. మనం వచ్చేసి తాలింపు అయితే వేసేసుకున్నాం. పప్పు కూడా ఎనిపాను అనమాట, పక్కన పెట్టాను ఎనిపేసి. ఇంకా ఆయిల్ అంతా హీట్ అయితే ఇంక వేసి ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఆనియన్స్ వేసుకుందాం, లేట్ అవుతుందండి. అలా బట్టలకి వెళ్ళాలి, లేట్ అయింది. వాటర్ ఇటు రావట్లేదు అసలు. వాటర్ ఏమో ఆపారండి, ఇంక వాళ్ళు తిప్పినప్పుడే వేసుకోవాలి. అలా వాటర్ కూడా లేవు, అందుకని చెప్పేసి వంట చేస్తున్నాం. ఆనియన్స్లో పాటు మునక్కాయలు వేద్దాం, ఇవి కూడా వేగుతాయి. ఇంకా ఇంక ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకోవాలన్నమాట. నేనైతే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఫ్రై అయింది కదండి. ఇంక అన్నీ అయితే వేసేసుకున్నాను. టమాటాలు, ఒక కొత్తిమీర అయితే పక్కన పెట్టేసి మొత్తం వేసేసుకున్నాను. మొత్తం వేసుకొని అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఒక ఎయిటీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే.
కదండి, ఒక సెవెంటీ పర్సెంట్ అయితే బాగా అయితే మగ్గిపోయినాయి అనమాట. దీంట్లోనే కొంచెం పసుపు కారం అవన్నీ అయితే వేసుకుందాం. పసుపు కొంచెం అయితే వేసుకున్నామండి. అలానే కారం కూడా తగినంత కారం కారం కూడా వేసుకొని కలిపి వేసుకున్నాం మొత్తం. ఉప్పు వేసుకున్నామండి, టేస్ట్ సరిపడంత ఉప్పు. అవన్నీ వేసుకొని కలిపేసుకోవాలా.
చెల్లి జాగ్రత్త చూసుకోవాలి సరేనా? నువ్వు ఎప్పుడు గొడవ పడకూడదు. సరేనా? పండగ బట్టలు ఇస్తున్నావు.
తాలింపు అంతా వచ్చేసి ఇంక పప్పులో అయితే వేసేసుకోవాలన్నమాట. ఇంక తాలింపు అంతా వచ్చేసి ఇంక పప్పులో అయితే వేసుకున్నాను. దీంట్లో ఒకసారి ఇందాక కొంచెమేనండి చింతపులుసు వేసింది, చింతపులుసు అనమాట. మరీ అంత పులుపు తిన్నాం, అమ్మాయి జలుబు చేస్తుందని చెప్పేసి అయితే ఇందాక కొంచెంగా కొద్దిగా ఇప్పుడు కొద్దిగా నిమ్మకాయ సైజు అంత అయితే వేసుకున్నాను.
తల్లి మాకు నిద్రపోతుంది. అమ్మ నిద్రపో నిద్రపో.
దీంట్లో అయితే వేసుకోవాలి, పోసుకోవాలి. అలానే కొన్ని వాటర్. ఇంక ఈ విధంగా అయితే ఉంది కదండి, మూత పెట్టేసుకుందాం. బాగా తెరిలిద్ది. ఇంకా సాంబార్ సాంబార్ పొడి అయితే ఏం వేయట్లేదండి నేనైతే. చూసానంటే సరిపోలేదని చెప్పేసి అయితే కొంచెం వేసుకున్నాను. ఇంకా అలానే కొంచెం కొత్తిమీర గార్నిష్ కోసం కొత్తిమీర అయితే వేసుకొని మూత పెట్టేసుకుందాం. అది ఇది పప్పు పప్పు అంతా దీని మీద బొంగిపోయింది. మరి అయితే ఇంకే విధంగా ఉందో చూద్దాం. బాగా అయితే తెరిలిపోతుంది అనమాట. ఈ విధంగా అయితే మునక్కాయ ఉడికిందో లేదో చూడాలి. వస్తున్నానమ్మా, ఇంకా ఉడకలేదండి మునక్కాయ అయితే. అబ్బో మునక్కాయ అయితే మెత్తగా ఉడికిందా ఉంచుకోవాలి.